భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రిపోర్టర్ ముదురుకోల కిషోర్. ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు కొద్దిగా సిబ్బంది లేక 100 పడకల హాస్పిటల్ భద్రాచలం కొత్తగూడానికి పేషెంట్లను పంపించడం జరిగింది. నేడు మణుగూరులో ఉన్న 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో సీజన్ వ్యాధులు, టైఫాయిడ్, మలేరియా వ్యాధులకు ఓపీ రోజుకి 50 మంది ఓపీ పేషెంట్లు రావడం జరుగుతుంది. చుట్టుపక్కల మండలాల నుంచి ప్రజలు ప్రభుత్వ హాస్పిటల్కు వస్తున్న నేపథ్యంలో హాస్పిటల్ బెడ్ల మీద ఒకరికి ఇద్దరు పేషెంట్లు, బెడ్ల మీద ఇద్దరు పేషెంట్లు ఉంటున్నారు. బెడ్లు సరిపోక రోగులు ఎక్కువ అవటం వల్ల, సిబ్బంది తక్కువ అవటం వల్ల భద్రాచలం కొత్తగూడానికి పంపేయడం జరుగుతుంది. ఇకనైనా ప్రభుత్వ సిబ్బందిని పెంచే విధంగా, డాక్టర్లు, నర్సులను, సిబ్బందిని పెంచే విధంగా చర్యలు చేపట్టాలని, ఆ కొలత లేకుండా చూడాలని స్థానిక ప్రజలు, రోగులు అందరూ కోరుకుంటున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రభుత్వ హాస్పిటల్ ప్రతి ఒక్క నియోజకవర్గానికి పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్న మణుగూరు మండలానికి చెందిన ప్రభుత్వ హాస్పిటల్ 100 పడకల గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న ఇప్పుడు సీజన్ వ్యాధులు వస్తున్నాయి. అలాగనే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలతోని ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఓపీకి రోజుకు చూసుకుంటే 60 నుంచి 70 మంది పేషెంట్లు వస్తున్నారు. అలాగే హాస్పిటల్ బెడ్ల మీద ఒకరికి ఇద్దరు ఇద్దరిద్దరు చొప్పున బెడ్ల మీద ఉంటున్నారు. అలాగనే బెడ్లను పెంచాలి. అలాగే డాక్టర్ల కొరత ఉంది. ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఉంది. కొలత డాక్టర్లను కూడా ఏర్పాటు చేయాలి, సిబ్బందిని పెంచాలి. అలాగే ఎక్కడెక్కడి నుంచో వచ్చి నియోజకవర్గాలలో, మండలాల నుంచి ఇక్కడికే ప్రభుత్వ హాస్పిటల్కి వస్తారు కాబట్టికే అందులో ఇప్పుడు వచ్చే సీజన్ వ్యాధులకు అతి జాగ్రత్తగా ప్రభుత్వం చర్యలు తీసుకొని భద్రాచలం కొత్తగూడానికి పంపిస్తున్నారు పేషెంట్లని ఎక్కువయ్యి. అలాగే ప్రభుత్వం ఎంబటే చర్యలు తీసుకొని డాక్టర్, హాస్పిటల్ సిబ్బందిని అలాగనే కొలతలు లేకుండా చూడాలని స్థానికులు కోరుకుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా CNI news, Mudrakolla Kishore. మంచిది, అటు ఇటు నడవకుండా.
మాసం.
చివరి వరకు.